Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బుధవారం. నిన్నైతే మనం ఎర్నింగ్ చేయలేదు. నిన్న దేవుని కాడికి పోయినాం, కొమరవెల్లి కాడికి పోయినాం. చూసారు కదా, గుండు బాస్ అయిపోయింది మనది. 8 నెలలు ముక్క అయిపోయింది. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్ ఎట్లా ఉంది, ఏం కదా అనేది ఇప్పుడు మనం చూపిస్తాం. ఈరోజు అయితే బిజినెస్ అయితే కొంచెం డల్ ఉంది. ఈరోజు నేను ఈవినింగ్, సారీ, ఎర్లీ మార్నింగ్ 9 o'clock అట్లా తీసిన. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుంది, 7:42. సరే, ఒక 10 మినిట్స్ అయింది వచ్చి. 7:30 వరకు నేను ఎర్నింగ్ చేసిన. ఈరోజు అయితే పర్లేదు, నాకైతే కొద్దిగా లాంగ్ లాంగ్ ట్రిప్లో పడ్డాయి మంచిగానే. ఈరోజు బిజినెస్ అయితే పర్లేదు, మంచిగానే అనిపించింది. చూద్దాం ఇప్పుడు ఊబరు ప్లస్ ర్యాపిడో బయట అయితే ఒక 60 రూపాయలు కొట్టిన. చూపిస్తా ఇప్పుడు మీకు ఎంత అయింది ఏం కదా అనేది చూపిస్తా.
చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు మన ఊబర్ ఎర్నింగ్స్ 1263 రూపాయలు అనేది మనకి ఎర్నింగ్ అయింది. 9 ట్రిప్పులు కొట్టినాం. ఈరోజు 14వ తారీఖు 1263 రూపాయలు ఎర్నింగ్ అయింది మనకు. 5 గంటల 20 నిమిషాలు 9 ట్రిప్పులు. మనం చూద్దాం వివరాల్లోకి వెళ్ళి ఇప్పుడు ఇది మొత్తం డీటెయిల్స్. ఈరోజు అయితే కొంచెం మనీ అయితే మంచిగా వచ్చినట్టు అనిపించింది. తక్కువ కిలోమీటర్ పైన ఎక్కువ వచ్చింది. ఫస్ట్ బుకింగ్ క్యాన్సిల్ అయింది, 2-3 బుకింగ్ క్యాన్సిల్ అయినాయి. మన ఫస్ట్ ట్రిప్ ఇది ఊబర్లా. చూడండి, 10 గంటల 36 నిమిషాలకి ఫస్ట్ 296 రూపాయలు వచ్చింది. మనం బాలనగర్ నుంచి, ఇది బాలనగర్ చౌరస్తా నియర్ బై బాలనగర్ చౌరస్తా నుంచి మన ఇది ఎక్కడంటే మన జగద్గిరిగుట్ట పోయే రూట్ నుంచి మణికొండ వచ్చింది. మణికొండ వచ్చేసి మనకు కస్టమర్ దగ్గర 296 రూపాయలు అనేది మనకు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 345 రూపాయలు అనేది కలెక్ట్ చేసినాం. మనకి 51 రూపాయల ఊబర్ కమిషన్ పోయింది. డబ్బులు అయితే లేక కట్ చేసుకున్నాం. మరి పాత బ్యాలెన్స్ తీసుకున్నాం. ఇక్కడ ఒక ట్రిప్ చూడండి, ఇది 11 గంటల 55 నిమిషాలకు 152 రూపాయలు. ఇది మణికొండ నుంచి ఇది యూసఫ్గూడకు వచ్చిన ఇది 152 అనేది మనకు ఇచ్చిండు. ఇక్కడ కస్టమర్ దగ్గర మాత్రం 153 కలెక్ట్ అయింది. 45 పైసలు మాత్రం వెళ్ళిన కమిషన్ తీసుకుండు. ఇది ఒక చిన్న ట్రిప్పు. ఇది చూడండి, ఇది 13 నిమిషాలు 92 రూపాయలు వచ్చింది. ఇది యూసఫ్గూడ నుంచి బేగంపేట 3.8 కిలోమీటర్స్కి మనకు కస్టమర్ దగ్గర తీసుకుంది 85 రూపాయలు, మనకు వచ్చింది 92 రూపాయలు. 7 రూపాయల 61 పైసలు అనేది మనకు ఊబర్ ఇంకా ఎక్స్ట్రా కల్పించింది. ఇక్కడ మనకు మెట్రో స్టేషన్ నుంచి సికింద్రాబాద్ ఈస్ట్ మెట్రో నుంచి బోయిగూడ 114 రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 97 రూపాయలు తీసుకున్నాం. 17 రూపాయలు అనేది మనకు ఊబర్ కమిషన్ రూపాయల మనకు ఇచ్చింది ఊబరు. ఇక్కడ ఇక్కడ కనుక చూడండి, ఇక్కడ 124 కలెక్ట్ చేస్తే మనకు వచ్చింది 120. ఇక్కడ చూడండి, తక్కువనే ఇది. ముషీరాబాద్ బోయిగూడ నుంచి RTC speaker hospital RTC cross road 2.5 కిలోమీటర్స్కి ఇంత డబ్బులు వచ్చినాయి మనకు. ఇక్కడ మనకు ఊబరు కస్టమర్ దగ్గర 104 తీసుకుంటే మనకు వచ్చేసింది 116 రూపీస్ అనేది ఎక్స్ట్రా కలిపిచ్చిండు. మొత్తం కలిపి మనకు 120 రూపీస్ వచ్చింది ఇందులో. ఇంకోటి ఇది చిన్న లోకల్ ట్రిప్. ఇది బన్సీలాల్పేట లోపల నుంచి కవాడిగూడ ముషీరాబాద్ మెయిన్ రోడ్కి కస్టమర్ దగ్గర 96 రూపాయలు, 96 మనకు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 78 రూపీస్ కలెక్ట్ అయింది. మనకు 18 రూపాయలు అనేది ఊబర్ కల్పించింది. ఇది ముషీరాబాద్ మెట్రో కింద నుంచి కోటక్ మహీంద్ర బ్యాంక్ నుంచి ఇది రామకోట చర్చి 150 రూపాయలకు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 134 కలెక్ట్ చేసింది. మనకు 16 రూపాయలన్నా కలిపి 150 రూపాయలు అనేది ఊబర్ కంపెనీ మనకి ఇచ్చింది, ఊబర్ కంపెనీ. ఇది ఇంకో ట్రిప్పు. ఇది కింగ్ కోటి నుంచి Adarsh Nagar old MLA quarters. Adarsh Nagar మన ఇది ఏమంటే బిర్లా మందిర్ నియర్ బై బిర్లా మందిర్ కింద 3.1 కిలోమీటర్స్కి కస్టమర్ దగ్గర 104 వస్తే మనకు 121 ఇచ్చిండు. 17 రూపాయలు మనకి ఇక్కడ కలిపిచ్చిండు. సేమ్ మళ్ళీ ఇది ఆదర్శ్ నగర్ నుంచి ఎమ్మెల్యే క్వార్టర్స్, ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్కి వస్తే 118 రూపాయలు ఇచ్చింది. చూడండి, ఇక్కడ 118 రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 101 కలెక్ట్ చేసినాం. 17 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. చూసారు కదా, ఇది ఊబరు. ర్యాపిడో చూద్దాం. ర్యాపిడో అయితే ఈరోజు పర్లేదు, బాగానే ఉంది. ర్యాపిడో జీరో కమిషన్ అని చెప్పి చూపిస్తారు. మరి జీరో కమిషన్ ఏంది, ఏం కదా, ఇప్పుడు మనం చూస్తే తెలుస్తుంది. ఈరోజు మనం మొత్తం 5 ట్రిప్పులు కొట్టినాం. 5 ట్రిప్పులకి ఫస్ట్ ట్రిప్ ఇది 9 గంటల 13 నిమిషాలకి. నేను పాదొక 9 గంటలకు తీసిన. ఈరోజు బండి లేట్గా పడ్డది, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన. ఇక్కడ కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసింది 211 రూపాయలు, మనకి ఇచ్చింది ఇంకా 211 రూపాయలు. ఇక్కడ కమిషన్ పోలే, 12 కిలోమీటర్లు వచ్చింది. ఇక్కడ చూద్దాం. ఇది కనుక మనకు 8.16 కిలోమీటర్స్కి 161 వచ్చింది. ఇది కనుక కస్టమర్ దగ్గర 161 వచ్చింది, మన కనుక 160 ఇచ్చిండు. ఇది ఇంకోటి, ఇది చూస్తే కనుక అర్థమైపోతుంది. ఇది కనుక చూడండి, సుచిత్ర, ఇది సోమాజిగూడ నుంచి సుచిత్రకి ఇది 13.4 కిలోమీటర్స్ అయితే 213 రూపాయలు. ఇక్కడ మాత్రం కస్టమర్ 223 రూపాయలు తీసుకొని 210 రూపాయలు, 13 రూపాయలు మనకి ఇచ్చిండు కస్టమర్. ఇది చివరి బ్యాలెన్స్, వాళ్ళు క్యాన్సిల్ చేసిన అది 10 రూపాయలు కట్ అయిపోయింది.
ఇది లంచ్ తర్వాత ఇది 3 గంటలకి 2:30కి లంచ్ చేసిన, ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకున్నా. ఇది 12.64 కిలోమీటర్స్కి చూడండి, ఇది చాలా అంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దాదాపు గంట 2 నిమిషాలు పట్టింది. ఇది 203 రూపాయలు తీసుకుంటే 203 రూపాయలు వచ్చింది. తర్వాత ఒక చిన్న ట్రిప్ ఇది, వాడి కూడా లోకల్ 1.9కి 60 రూపీస్ వచ్చింది, 60 రూపీస్ వచ్చింది. మనం బయట అయితే ఒక రోజు ఇప్పుడు ఒక 60 రూపాయలు కొట్టినాం. చూద్దాం ఇలా మరి ఇంకేమన్నా ఇందులో ఏమన్నా వ్యాలెట్లో ఈరోజు ఏమన్నా వేసిందా తెలియదు. ఇన్సెంటివ్ అయితే ఏం పెట్టలేదు, ఇన్సెంటివ్ ఏం లేదు, కమిషన్ తీసేసింది కాబట్టి. ఇది ఈరోజు మన ఎర్నింగ్స్ ఊబర్ ఓలా.
చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు మన ఎర్నింగ్స్ వచ్చేసి ఊబరు ప్లస్ ర్యాపిడో అయింది. ర్యాపిడోలో జీరో కమిషన్ అని చెప్పి వస్తుంది. కమిషన్ అయితే ఏం తీసుకోవట్లేరు, మనం ఎంత పడితే అంత వస్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ ర్యాపిడో డ్రైవింగ్ చేయడానికి చూడండి, ఎందుకంటే మనకు కమిషన్ లేకుండా మనకు బెనిఫిట్ వచ్చేది నడిపిస్తే బెటర్ ఉంటుంది. కాకపోతే బుకింగ్ పడకపోతే వేరే దానికి వెళ్ళండి. నేను ఎగ్జాక్ట్గా ఇదే అని రికమెండ్ చేస్తలేను, నాకు మంచిగా అనిపించింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా సరే డ్రైవర్లు ఒక 10 రూపాయలు సంపాదించుకోవాలంటే మ్యాక్సిమం మనకు అన్నీ ఉండాలి. ఓలా, ఊబర్, ర్యాపిడో ఉండాలి. కొత్తగా యారో వచ్చింది, అది ఇంకా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఖాళీగా ఉండడం అనేది వేస్ట్. ఇప్పుడున్న పరిస్థితులల్లో ఖాళీగా ఉంటే మనకు అసలు ఒక్క రూపాయి కనుక మిగిలే అవకాశం కనుక లేదు. కాబట్టి తప్పకుండా 3 ఆన్ చేసుకోండి. మీకు ఏది లాంగ్ వస్తే అది వెళ్ళండి. ఎందుకంటే లాంగ్ వెళ్ళడం వల్ల మనకు తొందరగా ట్రిప్ ఒక 1 అవర్లో 200, 300 అట్లా వస్తుంది. కాబట్టి చూసుకొని మీరు తీసుకోండి, ఎందుకంటే బాగుంటుంది అట్లా తీసుకోవడం వల్ల. ఈరోజు మన ఎర్నింగ్స్ వచ్చేసి ఇప్పుడు టాపిక్లోకి వచ్చేస్తాం. మన ఎర్నింగ్స్ వచ్చేసి 120 కిలోమీటర్ ట్రావెల్ చేసినాం. మనం ఈరోజు వచ్చేసి 2170, 2170 రూపాయలు చేస్తే అందులో 400 రూపాయలు మనకి గ్యాస్ పోయింది. మనకు మిగిలింది వచ్చేసి 1770 రూపాయలు మనకి ఈరోజు మిగిలింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. గంట సింబల్ క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.